జై శ్రీరామ్. ఈరోజు మామిడిపల్లి గ్రామంలో, ఆర్మూర్ టౌన్ మామిడిపల్లి గ్రామంలో వీర హనుమాన్ విజయయాత్ర బజరంగ్ దళ్ జిల్లా పరిషత్ బజరంగ్ దళ్ ఆధ్వర్యంలో ముస్తాబవుతున్న మామిడిపల్లి గ్రామము. దానికి మాకు సహకరిస్తున్న బజరంగ్ దళ్ విశ్వహిందూ పరిషత్ సభ్యులందరికీ మామిడిపల్లి గ్రామం నుంచి వారికి ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే ప్రతి సంవత్సరము మామిడిపల్లి హనుమాన్ జయంతి విజయయాత్ర గత మూడు నాలుగు సంవత్సరాల నుంచి ఇక్కడ నుంచి మా మామిడిపల్లి గ్రామం నుంచి ప్రారంభించడం ద్వారా మాకు బాగా సంతోషంగా అనిపిస్తుంది. అలాగే మాకు సహకరిస్తున్నారు. మామిడిపల్లి హనుమాన్ జయంతి సందర్భంగా ప్రతి ప్రతి రామభక్తుడికి ప్రతి రామభక్తుడికి తెలియజేయనేది ఒకటే, ప్రతి ఒక్కరికి హిందుత్వం అనేది తెలియాలి. ప్రతి ఇంటి నుంచి ప్రతి ఒక్కరికి జై శ్రీరామ్ అనేది తెలియాలి. రాముడి గురించి ఈ మధ్యకాలంలోనే మన ప్రపంచం మొత్తం ప్రపంచ దేశాలు రాముడి యొక్క విఖ్యాత గురించి అన్ని ప్రపంచం మొత్తం తెలుస్తుంది. ఆ రాముణ్ణి ఆరాధ దేవుడిగా ప్రా ప్రార్థించి ఆరాధ దేవుడిగా కొలుచుకోవాలని చెప్పేసి ప్రతి హిందూ ముందుకు రావాలని కోరుకుంటున్నాను. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
జై శ్రీరామ్. విశ్వహిందూ పరిషత్ బజరంగ్ దళ్ ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా పెద్ద ఎత్తున వీర హనుమాన్ విజయయాత్రను మంగళవారం రోజు సాయంత్రం అనంతాంజనేయ స్వామి దేవస్థానం నుండి ప్రారంభించడం జరుగుతుంది. యావత్ హిందూ సమాజానికి తెలియజేయడం ఏమిటనగా, గత ఐదు వందల సంవత్సరాలుగా ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్నటువంటి అయోధ్యలో భవ్య రామ మందిర నిర్మాణం తర్వాత మొట్టమొదటిసారిగా జరుగుతున్న ఈ యొక్క వీర హనుమాన్ విజయయాత్రలో యావత్ హిందూ సమాజం కడపకొకరుగా పాల్గొని ఈ యొక్క వీర హనుమాన్ విజయయాత్రను విజయవంతం చేసి ఆ శ్రీరామచంద్రుని యొక్క కృపకు పాత్రులై యావత్ హిందూ సమాజం యొక్క ఐక్యతను చాటాలని ఈరోజు విశ్వహిందూ పరిషత్ బజరంగ్ దళ్ ఆర్మూర్ శాఖ వారి ఆధ్వర్యంలో కోరడం జరుగుతుంది. భారత్ మాతాకి.
జై.